అండి.
ఇప్పుడంతా కూడా మనకి బెనారస్ క్రష్ లోని హెవీ క్వాలిటీస్ అండి. ఇదేంటంటే మన దగ్గర మాత్రమే దొరికే ఐటమ్ లాగా ఉందండి. ఎందుకంటే మీకు ఎక్కడ కూడా అసలు స్టాక్ అనేది అయితే చాలా చాలా దొరకట్లేదు. కానీ మనం మాత్రం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్ అయితే వీటిలో తెప్పిస్తున్నాము.
ఓకే.
మన కస్టమర్స్ చాలా మంది తెలుసండి, చాలా మంది యూజ్ చేసిన వాళ్ళైతే వచ్చి చెప్తున్నారు చాలా బాగుంటుందని చెప్పి.
అవునండి, చాలా సార్లు రీస్టాక్ అయితే చేశారు.
ఎందుకంటే ఇది లైట్ వెయిట్ తో వస్తుందండి బెనారస్ ఇదంతా కూడా. ఇదే మేడం శారీ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంటుందో.
ఓకే.
ఇది వచ్చేసి మనకి డబల్ షేడెడ్ కలర్ అయితే వస్తుందండి.
ఓకే,
ఇదే మేడం,
మంచి ట్రెండింగ్ శారీస్ చాలా సార్లు రీస్టాక్ అయితే చేశారండి. చాలా బాగుంటాయి శారీస్ కూడా.
ఇదే మేడం. ఇదైతే మనకి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ మొత్తం కూడా మనకి వీవింగ్ డిజైన్ తోనే వస్తుంది. అయితే మనకి డిజైన్ అనేది ఉంటది. ఈ క్రష్ డిజైన్ వల్ల మనకైతే డిజైన్ మీకు తెలియట్లేదు అంతే. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
ఓకే.
ఇదండి, ఇదంతా మనకి పళ్ళులో జిగ్జాగ్ డిజైన్ స్టైల్ అయితే వస్తుందండి. పళ్ళుకి సింపుల్ గా షార్ట్ పళ్ళు వస్తుంది.
ఓకే.
ఇదేంటంటే మనకి చాలా డీసెంట్ లుక్ తో ఉంటుంది. ఇదే మేడం, ఈ కలర్స్ కాంబినేషన్ చూడండి. శారీకి అయితే మాత్రం మంచి హైలైట్ లుక్. మధ్యలో అంతా కూడా లైట్ స్కై బ్లూ, పై బయట అంతా కూడా మనకి డార్క్ స్కై బ్లూ అయితే.